మేము మా సమ్మెను కొనసాగిస్తామండి, కంటిన్యూ చేద్దామండి. మేము ఆపమండి. ఏది ఏమైనా ఎలాగో మేము జీతం నష్టపోయాము, ఏం తాడోపేడో తెలుసుకుంటాం.
3 నెలలు తేల్చకపోతే
తేల్చకపోయినా తర్వాత తెలుసుకుంటాం. మేము తెలుస్తాం ఆయనకి,
దాన్ని డిసైడ్
అంతే. మేము తెలుస్తామండి తర్వాత. ఆల్రెడీ
పగలగొట్టినా కూడా మాకేమి నష్టమేం లేదు సార్. వాళ్ళు మేము రన్ చేసినట్టుగా ఒక్కరోజు ఎవరినైనా వచ్చి రన్ చేయమని.
ఏం కాదు, మాట్లాడుతుంది అక్కడ మరి రాస్తారోకో
మానవాహారం
ఒకళ్ళు మేధావులు మీలాంటి వాళ్ళు కొంచెంసేపు ఆలోచిస్తారు, మా కడుపు అంటే ఏంటి, మా బాధ ఏంటి అంటే మమ్మల్ని చల్లబరచగలరు. 60 ఏళ్ళు చేయడానికి మాకు శక్తి లేదు కదండి.
మాకెందుకు, మాకెందుకండి?
మాకు ఇచ్చే 20,000 రిటైర్మెంట్ బెనిఫిట్స్ అవి మాకెందుకండి?
అవి ఇచ్చే జీతమే ఇవ్వచ్చు కదా.
60 ఏళ్ళు చేయడానికే మాకు శక్తి లేదు.
ఇప్పుడు తెలంగాణ మీద 1000 రూపాయలు పెంచుతాను, 21న పెంచేశారంటే అయిపోయిందంట. ఇంకా మరి ఇప్పుడు తెలంగాణలో 18,000 జీతం ఇస్తుంది, మరి మాకు పెంచాలి కదా. ఇప్పుడు మాకు 11,500 ఆయన పెంచడం ఏంటి? 11,500 మీకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే 7,500 మా జీతం. తర్వాత తెలంగాణలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మాకు 1000 రూపాయలు పెంచారు, 11,500 చేశారు. ఇప్పుడు 18,000 జీతం మా తెలంగాణలో, మాకు 1000 రూపాయలు పెంచాలి, 19,500. కనీస వేతనం 26,000 ఇమ్మండి. అంతమించి మేమేం ఎక్కువ కోట్లు ఒక 50,000 1,00,000 రూపాయలు ఇమ్మంటలేదు కదా జీతం మాకు. అదే కాదు మరి వాళ్ళు తీసుకోవచ్చు 2 లక్షలు 3 లక్షలు.
ఇదేదో ఉద్యమం మేమే చేయిస్తున్నట్టు అనేది ఆల్రెడీ మేము రాకపోయినా అదే మాట అంటున్నారు. మీ న్యాయమైన కోరికల కోసం మీరు పోరాటం చేస్తున్నారన్న ఉద్దేశంతోనే అన్ని రాజకీయ పార్టీలు కూడా మీకు మద్దతు తెలిపినాయి. ఈ మూర్ఖత్వపు ప్రభుత్వం అంటే మొండి వైఖరితో, ఎందుకనంటే ఆయన ప్రభుత్వంలో ఎవరూ కూడా ఆయనకి వ్యతిరేకంగా ఏమీ మాట్లాడకూడదు. మీకు అన్యాయం జరుగుతున్నా ఏం జరుగుతున్నా సరే మీరు నోరిప్పి మాట్లాడితే మిమ్మల్ని అణిచివేత ధోరణితో చేసే విధానమే ఈ ప్రభుత్వ లక్ష్యం. మిమ్మల్నే కాదు, డే వన్ నుంచి కూడా అదే విధంగా ఆయన ప్రవర్తిస్తున్నాడు. ఆ ప్రవర్తనతోనే ప్రజలందరూ కూడా ఇసిగిపోయారు. ఈ రోజున మీరు కనీస కోరికల కోసం అనేది మీరందరూ కూడా 10 రోజులుగా ఉద్యమిస్తున్నారు. మీ ఉద్యమ స్ఫూర్తికి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నాం తప్పనిసరిగా. మీరు ఇదే స్ఫూర్తితో మీరు పోరాటం చేయండి. ఇవి అడిగే నాయకురాల్ని ఎలాగో మా తాళాలు పగలగొట్టేశారంటే 10 రోజులు కాదు 3 నెలలైనా మేము చేస్తామని. మీకు ఏ అన్యాయం జరిగినా వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, జనసేన తెలుగుదేశం పార్టీ వస్తుంది. తప్పనిసరిగా మీకు ఏదైతే న్యాయమైన కోరుకున్నారో అవి తీర్చి మిమ్మల్ని ఉద్యోగాల నుంచి ఇప్పుడు తీసేసినా ఎవరు ఎక్కడైతే చేస్తున్నారో ఆ మళ్ళీ ఆ ప్రదేశం మళ్ళీ వాళ్ళకే ఇప్పించే పూచి మేము తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలుపుతున్నారు. ఎందుకనంటే ఈ రోజున ఇది చేస్తాను, వచ్చే నెల నుంచి ఇది చేస్తానని చెప్పి మాట్లాడితే సరిపోద్ది. కానీ ఏమి మాట్లాడరు. మీరంతా చేస్తున్నదంతా కూడా ఏంటంటే మీరేదో మీ స్వలాభం కోసం చేసుకుంటున్నారనే ఉద్దేశంతో అతను. ఎందుకనంటే ఈ రోజు 62 ఏళ్ళు 63 ఏళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అడగట్లా, మీరు అడగట్లా. మీకు 63 ఏళ్ళు వస్తే చాలా మంది చేయని వాళ్ళు ఇందులో బోలు మంది ఉంటారు. ఎందుకంటే మాకు ఇంకా ఏం సేవ చేస్తామండి పిల్లలకి అనే ఉద్దేశంతో. ఎందుకంటే పిల్లల ఆలనా పాలనా చూసే మీరు ఇవాళ వాళ్ళు చేయగలరా? సచివాలయ ఉద్యోగస్తులు చేయగలరా? చేయగలరా చెప్పండి?
మీరు చూడాలన్న ఉద్దేశంతో ఒక అలవాటు ప్రకారం చక్కగా చూసుకుంటున్నారు. ఏ రిమార్క్ కూడా మీ మీద ఇవాళ వరకు కూడా ఏ కంప్లైంట్ లేదు. అటువంటిది ప్రభుత్వం మీకు న్యాయమైన కోరికలు తీర్చడానికి ముందుకు రావాలి. ఇవాళ దౌర్జన్యంగా తాళాలు పగలు కొట్టి మిమ్మల్ని బెదిరించే ధోరణితో ఆ విధంగా చేసి సచివాలయ ఉద్యోగస్తులకు అందులో పంపించడం అనేది పూర్తిగా అన్యాయం. దీన్ని పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తుంది. మీ పోరాట స్ఫూర్తితో ఈ ప్రభుత్వాన్ని కోకటి వేలతో సహా పెకిలించడానికి మీ వంతు కృషి కూడా మీకు చేయండి అని మేము చెప్తున్నాం. తప్పనిసరిగా ఆ విధంగా చేయండి. దొంగ హామీలు అయితే నమ్మద్దు. మీకు దొంగ హామీలతో మళ్ళీ మీ అందరినీ కూడా దగ్గరికి చేర్చుకుందామని చూస్తాడు. కానీ దొంగ హామీలు లేదు. ఎందుకంటే 3 నెలల తర్వాత ఇస్తాను, మీరు ఇప్పుడు ఇచ్చేయండి అనేది చెప్తాడు. ఇటువంటి వద్దు. ఇప్పుడు ఏం చేస్తారనేది చూపించమనండి.
టీచర్స్ నుండి వచ్చే సమాచారం కూడా ఎంఈఓ ఆఫీసులకు కానీ జిల్లా ఆఫీసులకు కానీ ఇచ్చేది మేమే సార్. ఇక్కడ మేము లేకపోతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో
స్టాఫ్ కింద వస్తారా?
అంటే మూడు కేటగిరీలు సార్. ఒకటి
మేము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కింద వస్తాం సార్.
కాంట్రాక్ట్, ఒకటి సిఆర్పీలు అండి, ఎంఈఓ కంట్రోల్లో ఉండి ఇన్ఫర్మేషన్.
కాంట్రాక్టే అవుట్ సోర్సింగ్
రెండోది అదే ఆఫీస్లో ఎంఐఎస్ కోఆర్డినేటర్. మూడో కేటగిరీ సోర్సింగ్లో పనిచేస్తారు.
మీరు సర్వశిక్ష దీంట్లో
మూడు కేటగిరీలుగా ఉన్నారు. టైంకి జీతాలు లేవండి. 3 నెలల నుంచి 4 నెలల నుంచి అసలు జీతాలు ఇవ్వండి. అది కూడా ఇప్పుడు
స్టేట్ నుంచి రెండు కలిపి వచ్చినటువంటి ప్రాజెక్ట్ అండి సార్. మేము చెప్పేది అంటే చివరిసారిగా మీ యొక్క ప్రతిపక్షంగా మీరు ఉన్నారు కాబట్టి రాబోయే కాలంలో కూడా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు మీ యొక్క కూడా మీ యొక్క సలహాగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా పర్మనెంట్ చేసే వాగ్దానాలు చేసే విధంగా కృషి చేయాలని కోరుతున్నాం సార్.
అందరికీ కూడా నమస్కారం. సరే, ఇప్పుడు ఎందుకనంటే మీలో కూడా అనేక మంది ఉంటారు. అంటే తెలుగుదేశం పార్టీ నచ్చొచ్చో, లేకపోతే వైసీపీ ప్రభుత్వం నచ్చొచ్చో, లేకపోతే కమ్యూనిస్టులు నచ్చొచ్చో, జనసేన నచ్చొచ్చో, ఏదైనా సరే మీ ప్రధాన సమస్యలు, న్యాయమైన సమస్యలు అనేది తీర్చవలసిన బాధ్యత ఏ ప్రభుత్వ అధికారులు ఉంటే ఆ ప్రభుత్వం తీర్చాలి. ఎందుకంటే పార్టీలు అనేది అన్ని అందరికీ ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటది. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, ఈ ఏదైతే ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని రోడ్డు ఎక్కించిందన్నమాట మీ వాస్తవా కాదనేది మీరు అందరూ కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే పిల్లలకి విద్య చెప్పేవాళ్ళు మీరు కూడా సర్వశిక్ష అభియాన్ స్కీమ్ ద్వారా మీరు ఏదైతే దీంట్లోకి వచ్చారో ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చే డబ్బులే మీకు, దాంట్లో నుంచి వచ్చిన డబ్బులే మీకు ఇవ్వడం జరుగుద్ది. ఎందుకంటే మీరందరూ కూడా రెగ్యులర్ చేయమని అడిగినప్పుడు ఇలా హామీ కూడా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఎలక్షన్లో ఏది పడితే అది ఇచ్చేయడం. కానీ ఈయనకి అవగాహన రాహిత్యం లేదనే సంగతి మీ అందరికీ కూడా తెలిసింది. ఎందుకంటే పరిపాలనలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం నిరంకుశంతో ఒక్కొక్కరిని ఎక్కడికో పంపుద్ది, లేకపోతే ఉద్యోగాల్లో తీసేస్తాను ఉద్దేశంతోనే మీరు అందరూ చేయలే. మీరు మాట వేరే రకంగా చెప్పినా భయపడి చేయలేదనేది మటుకు వాస్తవం అనేది మీరు అందరూ కూడా ఒప్పుకోండి. కరెక్టేనా?
నా వెనకున్న 28 మంది మీద కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, అలాగే ఏదైతే అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు, అనేక విధమైన పెట్టినా కూడా మేము దేనికి కూడా చెల్లించలా. ఎందుకంటే మేము నిరంతరం పోరాటం చేస్తుంటేనే మీలాంటి వాళ్ళకి కూడా ధైర్యం వస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షంగా రోడ్ల మీదకి వచ్చినప్పుడే ప్రజా సమస్యలు అనేది మీ అందరికీ కూడా తెలుస్తాయి. తప్పనిసరిగా మీరందరూ కూడా అంగన్వాడీలు అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, ఎవరైతే టీచర్లే మరి ఎంతైతే నిరంకుశత్వంతో మరి ఆ రోజున బ్రాందీ షాపుల దగ్గర వేశారని వాళ్ళందరూ కూడా ఇది చేస్తే, మరి అలాగే ఏదైతే అమరావతి ఉద్యమానికి మీరందరూ కూడా ఏది సిపిఎస్ రద్దు నిమిత్తం వెళ్తే అసలు టీచర్లు ఏ విధంగా చేశారు, ఉక్కుపాదంతో అణిచివేశారు అనేది మీ అందరికీ కూడా తెలుసు. చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే, అవునా కాదా? మరి అటువంటి వాడిని సాగనంపడానికి ఏదైతే 151 సీట్లు వచ్చినాయి అనుకుంటున్నారో ప్రజలు తిరగబడితే ఒక్క సీటు కూడా రాదనేది నిరూపించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఎందుకంటే ప్రతిపక్షంగా మేము కూడా అది నిరూపించాలనే ఉద్దేశంతోనే నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల మీద పోరాటం చేసే దానికోసమే. అనేక సమస్యలు ఉన్నాయి. ఇతను చదువుకోలేదు, చదువుకున్న వాళ్ళు చెప్తే ఏందో, ఎవరైనా తెలియదు, ఒకరు చెప్తే ఏందో, అది కరెక్టేనా? అందుకనే రాష్ట్రం ఇలా తగలడిపోతుంది. ఎవరన్నా సరే ఒక్కడంటే ఒకడు, ఏ కుటుంబం కూడా సమస్య లేకుండా ఉన్న కుటుంబం ఈ రాష్ట్రం మొత్తం మీద ఏమీ లేదు. 5 కోట్ల ఆంధ్రులు కూడా ఏదో సమస్యతోనే ఉన్నారు. ఏదైతే వైసీపీ కండువాలు కప్పుకుంటారో, పైరువీలు చేసుకుంటారో, దొడ్డిదారు పని చేసుకుంటారో వాళ్ళు తప్పితే ఇంకెవ్వరికి పనులు అవ్వట్లా. కావాల్సింది డబ్బే. అందుకనే రాష్ట్రం ఇలా అయిపోతుంది. తప్పనిసరిగా మీ న్యాయమైన కోరికలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పి పెట్టించమంటున్నారు. తప్పనిసరిగా ఇక్కడికి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మీ ప్రధాన సమస్యలన్నింటినీ వాళ్ళ దృష్టిలోకి తీసుకెళ్తాం. ఏదైతే సమస్యలు మన అంగన్వాడీల మీద మాట్లాడారో యువతరు యాత్ర ద్వారా, మీ సమస్యలు కూడా అదే వేదిక ద్వారా మాట్లాడించి మీకు తగిన హామీ ఇస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.